చేమంతుల్లా పూబంతుల్లా బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల. గంగ మురిసేని గంగ మురిసేనే బతుకమ్మ పూల తీరతో ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు.
సరే, ఇప్పుడే స్టార్ట్ చేసి.
ఈరోజు మా స్కూల్లో బతుకమ్మ పండుగ చాలా ఘనంగా జరుపుకున్నాము. మాకు మా చాలా బాగా ఆనందంగా ఉంది. మరియు మా ఉపాధ్యాయులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. మేము పూలతోటి మంచిగా ఘనంగా పూలు పేరించి తీసుకొని వచ్చి ఇప్పుడే నిమజ్జనం చేయించుకొని వచ్చినాం. మాకు చాలా ఆనందంగా ఉన్నది. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు అడ్వాన్స్ మరియు దసరా శుభాకాంక్షలు.
తొర్లికొండ ఉన్నత పాఠశాల లోపల బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. పాఠశాలలో కేవలము ఆటలు పాటలే కాకుండా విద్యతో పాటుగా మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, మన పండుగల యొక్క ప్రాముఖ్యత తెలిపే విధంగా ఈ పాఠశాలలో అన్ని పండుగలు నిర్వహించడం జరుగుతుంది. మొన్న వినాయక వినాయక చవితిని కూడా నవరాత్రులు కూడా చేయడం జరిగింది. ఈరోజు తెలంగాణకే ప్రశస్తమైనటువంటి బతుకమ్మ పండుగ. అన్ని పండుగలలో అన్ని దేవుళ్ళను పూలతోటి పూజిస్తే పూలకే పండుగ చేసేటటువంటి ఈ బతుకమ్మ పండుగను ఈరోజు మా విద్యార్థులందరూ చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వాళ్ళు చాలా ఉత్సాహంగా బతుకమ్మ యొక్క ప్రాముఖ్యతను, మన తెలంగాణ వీరగాథలను ఈ సందర్భంగా వాళ్ళు ఆలపిస్తూ ఎంతో ఆనందంగా ఈ పండుగను నిర్వహించుకోవడం జరిగింది. తద్వారా విద్యార్థులకు మన సంస్కృతి అంటే ఏంటిది, మన సంప్రదాయాలు ఏంటి, పండుగల యొక్క ప్రాశస్త్యం ఏంటిది, సాధారణంగా బతుకమ్మల కొరకు ప్రకృతిలో దొరికేటటువంటి సహజమైనటువంటి పువ్వులను సేకరించేసి ఈరోజు విద్యార్థులే స్వయంగా వెళ్ళి పూలను స్వీకరించి మంచిగా వాటిని పేర్చి స్వయంగా వాళ్ళ చేతులతో తయారు చేసినటువంటి బతుకమ్మను ఇంకొకరికి ఆదర్శప్రాయంగా ఉండే విధంగా వారు ఈరోజు కార్యక్రమాన్ని పాఠశాలలో నిర్వహించేసి ఆటపాటలతోటి చాలా కోలాహలంగా చేసి ఇప్పుడే నిమజ్జనం చేసుకొని రావడం జరిగింది.